Hi friends, America కొత్త అధ్యక్షుడు donald trump వచ్చి రాగానే మొట్టమొదటి రోజు ఒక్క రేంజ్లో నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. మొట్టమొదటి రోజే అన్ని నిర్ణయాలు తీసుకుంటే ఇక తర్వాత తర్వాతి రోజుల్లో ఎంత భయంకరంగా ఉంటుందో, ఏమేం జరుగుతుందో అని చెప్పి చాలామంది భయపడుతున్నారు, కొంతమంది ఆనందిస్తూ కూడా ఉన్నారు. మరి ఏ నిర్ణయాలు తీసుకున్నాడు మొట్టమొదటి రోజు, అది తెలుసుకోకపోతే ఎట్లా? ఎస్, ఆ నిర్ణయాలు ఏంటో కనీసం కొన్నైనా సరే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేదో ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ ముఖ్యమంత్రి అయ్యి అవగానే ఒక్క రోజులో ముఖ్యమంత్రి చాలా చాలా పనులు చేసేస్తాడు, చాలా చాలా నిర్ణయాలు తీసుకుంటాడు, సంతకాలు పెట్టేస్తాడు, చాలా మందిని ఉద్యోగంలో నుంచి పీకి పారేస్తాడు. ఎవడైనా సరే పని చేయడం లేదు అని తెలియగానే పక్కనే టైపిస్ట్ ఉంటాడు, టైపిస్ట్ వంక చూడంగానే టపటపట టైప్ కొట్టేసేసి ఇచ్చేస్తారు, అవతలోని ఉద్యోగంలో నుంచి ఊస్టింగ్ సస్పెండ్ చేస్తాడు. అంతేనా, ఫైటింగ్లు చేస్తాడు, చాలా చాలా చేస్తాడు. ఆ రోజు ఎండ్ అయ్యే టైంకి అప్పటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రఘువరన్ని అలాగే ఆయన పార్టీ ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా అరెస్ట్ చేయించి జైల్లో పడేస్తాడు. అంటే ముఖ్యమంత్రి కనుక తలుచుకుంటే ఒక్క రోజులో ఎన్ని పనులు చేయొచ్చు అన్నది చేసి చూపిస్తాడనమాట ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్. సరే, అది సినిమా సాధ్యమవుతుందా అని చెప్పి అంటే donald trump ఒక్కటే రోజు చాలా చాలా ఫేట్ డిసైడింగ్ డిసిషన్స్ అనేవి తీసుకున్నాడు. ఒక డెసిషన్ ఏంటంటే అండి, తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టగానే ఫస్ట్ అత్యంత కీలకమైన నలుగురు అధికారుల మీద వేటు వేసేసి మెడబట్టి బయటికి గెంటేశాడు వైట్ హౌస్ నుంచి. అంతేకాదు, అంతకుముందు ఉన్నటువంటి అధ్యక్షుడు జో బైడెన్ కాలంలో అపాయింట్ అయినటువంటి వెయ్యి మందికి పైగా అధికారుల మీద, అత్యంత క్రూషియల్ రోల్స్లో ఉన్నటువంటి వెయ్యి మంది అధికారుల మీద వేటు పడబోతోంది. దానికి సంబంధించి అంటే ఆ వార్నింగ్కి సంబంధించి డాక్యుమెంట్ మీద సంతకం పెట్టాడు. అంటే వెయ్యి మందికి వార్నింగ్ అనమాట. అమెరికా అధ్యక్షుడిగా మారి మారగానే ఈ పని చేస్తాను అని చెప్పి చెప్పాడు, చేశాడు. ట్రంప్ అనడం ఏంటంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి, అంటే అమెరికాను మళ్ళీ చాలా గొప్పగా మార్చాలి అన్న నినాదంతో నేను ముందుకెళ్తూ ఉన్నాను. నా నినాదానికి నా విధానానికి ఎవడైనా సరే అడ్డొచ్చాడంటే, అంటే ఏ అధికారైనా సరే అడ్డొచ్చాడంటే, వాడు వైట్ హౌస్లో ఉన్నాడా లేకపోతే వైట్ హౌస్ బయట ఉన్నటువంటి ఇతర అమెరికా ప్రభుత్వ కార్యాలయాలలో అత్యంత కీలకమైన రోల్స్లో ఉన్నాడా నాకు అనవసరం, అటువంటి వాడిని మెడబట్టి బయటికి గెంటేస్తాను. అమెరికా ఖచ్చితంగా మళ్ళీ గొప్పగా అవ్వాలి, దానికి ఎవడైనా సరే నా విధానానికి అనుగుణంగా లేకపోతే వాళ్ళు డ్యూటీలో కొనసాగలేరు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్లో భాగంగా వెయ్యి మంది పేర్ల మీద ఆల్రెడీ డాక్యుమెంట్స్ తయారయ్యాయి. దాని మీద అండి ఒక సింగిల్ సంతకంతో వెయ్యి మందికి వార్నింగ్ వెళ్తోంది. కాకపోతే వాళ్ళని ఏం చేస్తాడు ఏంటి, జాబ్లో నుంచి తీసేస్తాడా లేకపోతే విధానాలు మార్చుకోమని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు కదా, కొన్ని రోజులు మళ్ళీ వాళ్ళ మీద నిఘా పెడతారా, అది మనకి ఇంకా తెలియదు. ఇక అత్యంత కీలకమైనటువంటిది పౌరసత్వ హక్కును రద్దు చేసే ఒక చట్టం మీద సంతకం పెట్టేశాడు, ముందుకు పరిగెత్తిస్తున్నాడు దాన్ని. ఏంటంటే విదేశీ మహిళలు ఎవరైనా సరే అమెరికాలో గనక ప్రసవిస్తే వాళ్ళ శిశువులు అమెరికా పౌరసత్వ హక్కు పొందే ఛాన్స్ లేదు, దాన్ని మేము రద్దు చేసి పారేస్తున్నాము అని donald trump ప్రస్తుతం నిర్ణయం తీసుకుంటూ ఉన్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మన భారతదేశం నుంచి ఉద్యోగం చేయడానికి చాలామంది అమెరికాకు వస్తారు, పనిచేస్తూ ఉంటారు. వాళ్లకు ఓ పాపో బాబో పుట్టారనుకోండి, బై డిఫాల్ట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టం ప్రకారం ఏమవుతుంది, పుట్టినటువంటి పిల్లలు అమెరికన్ సిటిజన్స్ అవుతారు. ఓకే, కానీ donald trump గత కొన్ని నెలలుగా చెప్తూ వస్తూనే ఉన్నాడు, ఇప్పుడున్నటువంటి చట్టాన్ని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు కొంతమంది కావాలని చెప్పి, అంటే ఏడు నెలల గర్భం ఎనిమిది నెలల గర్భం వేసుకొని కావాలని చెప్పి అమెరికా లోపలికి ప్రవేశించి పిల్లల్ని కానీ అమెరికాలో బై డిఫాల్ట్ అమెరికాలో పుట్టాడు కాబట్టి ఆ పిల్లోడో పిల్లను సిటిజన్షిప్ వచ్చేస్తోంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్ళిపోయి నా కొడుకు లేదా నా కూతురు అమెరికన్ సిటిజన్ కాబట్టి సో వాళ్లకు గార్డియన్గా నేను ఎంటర్ అవుతాను అని చెప్పి అట్లా అమెరికాకి ఎంటర్ అవుతున్నారు. చాలా చాలా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు ఆఫ్రికా దేశాలకు చెందినటువంటి వాళ్ళు, అలాగే దక్షిణ అమెరికా ఖండానికి చెందినటువంటి దేశాలకు చెందినటువంటి వాళ్ళు, ఇట్లా చాలా మంది ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను దీన్ని మారుస్తాను అని చెప్పి పదే పదే చెప్తూ వచ్చాడు. దాని మీద మొదటి రోజు నుంచే దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నాడు ట్రంప్. అంటే ఎవరైనా సరే విదేశీ మహిళలు అమెరికాలో గనక ప్రసవిస్తే వాళ్ళ శిశువులు పొందే పౌరసత్వ హక్కును రద్దు చేసేస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడు. అయితే పేరెంట్స్లో ఎవరైనా సరే ఒక్కరైనా సరే ఐదర్ ఫాదర్ కానీ మదర్ కానీ యుఎస్ సిటిజన్ అయి ఉండాలి, లేదా యుఎస్లో పర్మనెంట్ రెసిడెంట్ అయ్యి ఉండాలి, అంటే గ్రీన్ కార్డు హోల్డర్ అయ్యి ఉండాలి, శాశ్వత నివాసి అని చెప్పి అనొచ్చు తెలుగులో చెప్పాలంటే, లేదా యుఎస్ మిలిటరీ సభ్యత్వం ఉండి ఉండాలి. ఈ మూడింటిలో ఏదైనా ఉంటేనే వాళ్లకు పుట్టినటువంటి పిల్లలు అమెరికన్ సిటిజన్స్గా పరిగణించబడతారు అని చెప్పి ఇప్పుడు చట్టాన్ని మారుస్తూ ఉన్నారు. So either father or mother U S citizen కనుక అయ్యి ఉంటే అది సరిపోతుంది, పుట్టిన పిల్లలకు సిటిజన్షిప్ అనేది బై డిఫాల్ట్ వచ్చేస్తుంది పుట్టగానే సహజంగా. కానీ ఈ కోణంలో చూస్తే మన భారతదేశానికి చెందినటువంటి చాలా మంది పరిస్థితి అలా ఉండదు. ఒక్కొక్కరు గ్రీన్ కార్డులు తెచ్చుకోవడానికే సంవత్సరాల తరబడి వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది అమెరికాలో. ఇక అమెరికన్ సిటిజన్షిప్ అంటారా, అది అది ఎక్కడో అందని ద్రాక్ష పండులాగా ఉంటుంది చాలా మందికి. మన భారతదేశం నుంచి వెళ్ళి ట్యాక్సులు కడుతూ ఫుల్గా పనిచేస్తూ ఇన్కమ్ ట్యాక్సులు కడుతూ ట్యాక్సులు ఎగ్గొట్టకుండా సబ్మిట్ చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ పిల్లలకు మాత్రం, వాళ్ళ పుట్టబోయే పిల్లలకు మాత్రం సిటిజన్షిప్ అనేది రాదు. సో ఈ లాజిక్ ప్రకారం చాలామంది భవిష్యత్తులో అమెరికాను వదిలేసే అవకాశం కూడా ఉంది. అలాగే చైనా వాళ్ళు కూడా అండి చాలామంది ఉన్నారు అమెరికాలో ఇట్లా, వాళ్ళు కూడా అమెరికాని వదిలి వెళ్ళిపోయే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. యుఎస్ జనాభాలో one point four seven percent భారతీయులే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం కనుక తీసుకొని చూస్తే యుఎస్ఏలో యాభై నాలుగు లక్షల మంది భారతీయ అమెరికన్స్ ఉన్నారు, అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ మిలియన్ భారతీయ అమెరికన్స్. అలాగే వీళ్ళలో చాలా మంది అండి ఇంకా భవిష్యత్తులో అమెరికాను వదిలేసి వెళ్ళిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి ట్రంప్ తీసుకొచ్చినటువంటి రూల్ వల్ల. ఇక మరోపక్క కీలకమైంది ఉక్రెయిన్ రష్యా యుద్ధం. ఏం మాట్లాడతాడు ట్రంప్ అని చెప్పి చూస్తే మొట్టమొదటి రోజే మాట్లాడాడు, మొట్టమొదటి రోజే హెచ్చరికలు జారీ చేశాడు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం మీద ఆచితూచి కాదు కుండ బద్దలు కొట్టినట్టుగా స్పందించాడు ట్రంప్. రష్యాను పుతిన్ నాశనం చేసి పాడేస్తున్నాడు అని చెప్పి పుతిన్ మీద మండిపడ్డాడు ట్రంప్. అలాగే యుద్ధాన్ని ఆపడం కోసం ఉక్రెయిన్ ప్రతిపాదిస్తున్న ఒప్పందానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఉక్రెయిన్ యుద్ధం ఎలా ఆపాలి అని చెప్పి చూస్తుంటే రష్యా అధ్యక్షుడు మాత్రం యుద్ధాన్ని కొనసాగించాలని చెప్పి చూస్తున్నాడు, అది కరెక్ట్ కాదు అని donald trump వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా పుతిన్ వీలైనంత తొందరగా ఉక్రెయిన్తో ఒప్పందం చేసుకుని యుద్ధాన్ని ముగించాలి అని సూచన చేస్తూ ఉన్నాను. అలా గనక జరగకపోతే రష్యా చాలా చాలా ఇబ్బందుల్లో చిక్కుకుంటుంది, ఇది నేను మీకు ఇస్తున్నటువంటి వార్నింగ్ అని చెప్పి donald trump రష్యాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇన్ఫ్యాక్ట్ పుతిన్కి వార్నింగ్ ఇచ్చాడు. అలాగే కెనడా, మెక్సికో ఈ రెండు దేశాలకు సంబంధించిన ప్రోడక్ట్స్ మీద పన్నులు విధించబోతూ ఉన్నాను అని చెప్పి చాలా రోజులుగా ట్రంప్ అంటూ ఉన్నాడు. ఓ పక్క కెనడా లీడర్స్ను అలాగే మెక్సికన్ లీడర్స్ను పొట్టు పొట్టుగా తిట్టి తిట్టి వదిలాడు ట్రంప్. మరి ఇప్పుడు ఏమన్నా అమెరికా అధ్యక్షుడైన తర్వాత నిర్ణయం మార్చుకుంటాడా, తాత్సారం చేస్తాడా అని చెప్పి చూస్తే లేదండి, డైరెక్ట్గా రంగంలోకి దూకేశాడు మొట్టమొదటి రోజే ట్రంప్. ఇంతకుముందు నేను చెప్పానే ఒకే ఒక్కడు అర్జున్ సినిమా అని చెప్పి, ఆ టైపులో ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి అండి, అంటే ఇంకెన్ని రోజులుంది ఫిబ్రవరి ఒకటికి? తొమ్మిది రోజులుంది. కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లోనే ప్రారంభం అవబోతోంది. ఏంటి? కెనడా అలాగే మెక్సికో ఆ ఉత్పత్తుల మీద ఇరవై ఐదు శాతం పన్నులు విధించాడు ట్రంప్. సో ఎంత మార్పు రాబోతుందో చూడండి. కెనడా అండ్ మెక్సికో ప్రోడక్ట్స్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పెంచాడు అని అంటే ఎంత ఫ్లక్చుయేషన్ రాబోతోందో ఒక్కసారి ఆలోచించండి. అంటే ఆ రెండు దేశాలకు కనీసం ఆలోచించుకోవడానికి కూడా సమయం లేనంత వేగంగా పావును ముందుకు కదిపాడు ట్రంప్. ఆ రెండు దేశాలు అంటే కెనడా అండ్ మెక్సికో వాళ్ళ సరిహద్దు భద్రత కట్టుదిట్టం గనక చేయకపోతే పన్నుల విధింపు తప్పదు అని చెప్పి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఈ ప్రకటన విడుదల చేశాడు. అయితే చైనా ప్రోడక్ట్స్ మీద ట్యాక్స్ విధింపు గురించి ఇంకా donald trump ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఎక్కువగా అండి సప్లై చైన్ మేనేజ్మెంట్లో వరల్డ్లో చైనా ప్రోడక్ట్సే ఎక్కువగా మీకు కనిపిస్తాయి. చైనా యొక్క సప్లై చైన్ మేనేజ్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఒక ప్రోడక్ట్ చైనాలో ఎక్కడో ఒక గ్రామంలో తయారైతే అక్కడి నుంచి అమెరికా లోపలికో యూరోప్ లోపలికో వెళ్ళడానికి కావాల్సినటువంటి మెకానిజం ఉంటుంది. చాలా చాలా స్ట్రాంగ్ మెకానిజం ఉంటుంది వాళ్ళకి. అంటే అంత బలమైనటువంటి మెకానిజము, అంత బలమైనటువంటి ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యం ఉన్న చైనా మీద, చైనా యొక్క ప్రోడక్ట్స్ మీద ట్యాక్స్లు వేస్తాడా వెయ్యడా, ఏమేం చేస్తాడు అనేది మళ్ళీ సపరేట్గా మాట్లాడతాడా ట్రంప్ చూడాలి. మొదటి రోజు మాత్రం చైనాకు సంబంధించి ఈ పాయింట్లో అసలు ఏం మాట్లాడలేదు, ఎలాంటి డాక్యుమెంట్ మీద సంతకం పెట్టలేదు. ఇక క్యాపిటల్ దాడి కేసులు అని చెప్పి ఉన్నాయండి, అవన్నీ కూడా రద్దు చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరవ తేదీన దాడులు జరిగాయి యుఎస్ క్యాపిటల్లో. పదిహేను వందల మంది అందులో పాల్గొన్నారు అని చెప్పి పదిహేను వందల మంది మీద కేసులు పెట్టారండి. ఎవరు? జో బైడెన్ ప్రభుత్వం. ఆ పదిహేను వందల మంది మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఒక్క పెన్ను పోటుతో ఎత్తిపారేశాడు ఫస్ట్ డేనే. సో నేను కార్యాలయం లోపలికి వచ్చినటువంటి ఫస్ట్ డే రోజే ఈ పని చేస్తాను అన్నాడు, చేసేసాడు. ఇలా చేయడానికి అమెరికా అధ్యక్షుడికి ప్రత్యేకమైనటువంటి అధికారాలను ఇస్తుంది అమెరికన్ కాన్స్టిట్యూషన్. ఆ పవర్ని ఉపయోగించుకున్నాడు. పదిహేను వందల మంది మీద ఉన్నటువంటి కేసులు ఒక్క దెబ్బతో లేపేశాడు, ఎత్తేసాడు కేసులు. అంటే యుఎస్ జుడిషియరీ హిస్టరీలో అండి, అంటే వాళ్ళ న్యాయశాఖ యొక్క చరిత్రలో అతిపెద్ద విచారణ ఇది. అత్యంత సుదీర్ఘమైన దర్యాప్తు జరుగుతోంది. దానికి ఒక్క దెబ్బకు ముగింపిచ్చేశాడు. తన మద్దతుదారులు ఆ రోజు ట్వంటీ ట్వంటీ వన్ జనవరి ఆరో తేదీన దాడుల్లో పాల్గొన్నారు. తనకు మద్దతుగా వాళ్ళందరికీ క్షమాభిక్ష ప్రసాదిస్తాను అని చెప్పాడు. ఎన్నికల టైంలో హామీ ఇచ్చాడు. ఆ హామీని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఏ ఆరు నెలలో వన్ ఇయరో తీసుకోలేదు, ఫస్ట్ డేనే చేసేసాడు. ఇంకా ట్రంప్ పెట్టినటువంటి సంతకాలలో అత్యంత కీలకమైనవి బైడెన్ ప్రభుత్వం జారీ చేసిన ఎనభై రాడికల్ పరిపాలనా ఉత్తర్వులున్నాయి. వాటన్నింటినీ నేను రద్దు చేస్తూ ఉన్నాను. అత్యంత దారుణమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చాడు బైడెన్, వాటిని నేను లేపేస్తున్నానని చెప్పి బైడెన్ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఎనభై ఉత్తర్వులను మన భారతదేశం భాషలో చెప్పాలంటే జీవోలు అనుకోండి, ఒక్కటే రోజు ఫస్ట్ డేనే వాటన్నింటిని రద్దు చేసి పారేశాడు. నెక్స్ట్ ట్రంప్ అండి, ఇంకా అమెరికా యంత్రాంగం మీద, పాలనా యంత్రాంగం మీద పట్టు సాధించేంత వరకు అధికారులు ఎలాంటి ఆదేశాలు జారీ చేయకుండా తాను ఇప్పుడు ఆదేశాలు ఉత్తర్వులు జారీ చేశాడు. అంటే ఏంటి, తనకు మొత్తం మళ్ళీ అమెరికాలో ఉన్నటువంటి అత్యంత కీలకమైన యంత్రాంగం మీద మొత్తం తనకు పట్టు రావాలి. ఆ పట్టు వచ్చేంత వరకు ఎవ్వరు కూడా, ఏ అధికారులు కూడా ఎలాంటి ఆదేశాలు జారీ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఆదేశాలు జారీ చేశాడు. వినడానికి విచిత్రంగా ఉంది కదా, బట్ చేశాడు. మిలిటరీ అలాగే మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాలు తప్ప అన్ని ప్రాంతాలలో అండి సమాఖ్య నియామకాలు అని చెప్పి ఉంటాయి, వాటన్నింటినీ నిలిపారేశాడు. ప్యారిస్ వాతావరణ ఒప్పందం నుంచి ట్రంప్ బయటికి వచ్చేసాడు. వాక్ స్వాతంత్రం మీద సెన్సార్ ఉంది, ఆ సెన్సార్ని తొలగిస్తున్నాను అని చెప్పాడు. ఇంకా అతిపెద్ద నిర్ణయం ఫస్ట్ డే తీసుకునేది, ఎక్కువ చర్చకు దారితీసినటువంటి నిర్ణయం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కు సంబంధించి. అమెరికా అధ్యక్షుడు ఫస్ట్ డేనే తన సంచలన నిర్ణయాన్ని ప్రకటించాడు. యుఎస్ఏను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి తొలగిస్తూ సంతకం పెట్టేశాడు. కోవిడ్ వ్యాప్తి చెందినటువంటి టైములో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అత్యంత బాధ్యతారాహిత్యంతో వ్యవహరించింది. అందువల్లే కోవిడ్ ఈ రేంజ్లో ప్రపంచవ్యాప్తంగా మొత్తం అతలాకుతలం చేసింది. కోవిడ్ ప్రపంచవ్యాప్తంగా ఇట్లా వ్యాప్తి చెందడానికి కారణం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనే. వాళ్ళు సరైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వలేదు, సరిగ్గా కనుక్కోలేదు, దాని ఇంపాక్ట్ ఏంటో చెప్పలేదు. ఆ కోవిడ్ ప్రబలినటువంటి టైంలో కూడా వీళ్ళ బిహేవియర్ సరిగ్గా లేదు, వాళ్ళ ప్లానింగ్ సరిగ్గా లేదు. So World Health Organization utter flop అయిపోయింది. అటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కోసం అమెరికా ఒక పెద్దన్న పాత్ర పోషించి ఎందుకు మిలియన్ల కొద్దీ డాలర్లను తీసుకెళ్లి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో పోయాలి? అమెరికన్ సిటిజన్స్ కట్టేటటువంటి ఆ ట్యాక్స్ మనీ, ట్యాక్స్ పేయర్స్ యొక్క మనీని తీసుకెళ్లి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అకౌంట్లో పోస్తూ ఉన్నాము. పోనీ వాళ్ళు ఏమైనా చేశారంటే ఏమి చేయలేదు. వాళ్ళే కనుక సవ్యంగా వ్యవహరించుంటే కోవిడ్ ఈ స్థాయిలో ప్రబలి ఉండేది కాదు. కోవిడ్ టైంలో చాలా బాధ్యతారాహిత్యంతో వ్యవహరించింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. అటువంటి ఆర్గనైజేషన్లో అమెరికా ఇక ఉండదు, వాళ్ళకేం డబ్బులు వేయాల్సిన అవసరం కూడా మాకు లేదు అని చెప్పి ట్రంప్ అప్పట్లోనే మాట్లాడాడు. ఇప్పుడు ఫస్ట్ డేనే బయటకు వచ్చేసాము, USA వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధం లేదు అని చెప్పి సంతకం పెట్టేశాడు. సో మనకు రజనీకాంత్ శివాజీ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, రా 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 వేసుకుపోరా బీడా బీడా వేసుకుపోరా, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. కరెక్ట్గా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వాలి అని చెప్పి అనిపిస్తుంది. ఫస్ట్ డేనే అన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఇక వన్ మంత్లో ఎన్ని నిర్ణయాలు తీసుకుంటాడో, ఏమేం చేస్తాడో ఆసక్తికరంగా ఉంది. ముఖ్యంగా ఇజ్రాయెల్కు సంబంధించి ఇజ్రాయెల్ హమాస్ దళాల మధ్య చర్చలు అవన్నీ అయితే దాదాపు కొలిక్కొస్తున్నట్టుగానే కనిపిస్తోంది. తొందరగా ముగించండి, కొలిక్కి రావాలి, లేకపోతే మాత్రం డెఫినెట్గా నేను ఇన్వాల్వ్ అవుతాను. నేను ఇన్వాల్వ్ అయ్యాను అని అంటే మాత్రం దేత్తడి పోచమ్మ గుడి. ఇది చెప్పాడు ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితమే. నేను అగ్రెసివ్గా వ్యవహరించదలుచుకోలేదు ఫస్టే. ఆ ఇజ్రాయెల్ పాలస్తీనా ఆ హమాస్ దళాల మధ్య గొడవ ఆ విషయంలో ముందే నేను అగ్రెసివ్గా వెళ్ళను. ఆల్రెడీ మీరు చర్చలు చేసుకుంటూ దాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు కదా. పైగా హమాస్ ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా పట్టుకుంది, వాళ్ళందరినీ తొందరగా వదిలిపెట్టాలి హమాస్. తొందరగా వదిలిపెట్టకపోతే మాత్రం ఇంకా నేను రంగంలోకి దిగాల్సి వస్తుంది, నేను రంగంలోకి దిగానంటే రచ్చరచ్చ అవుతుంది అని చెప్పి ట్రంప్ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు. సో అది కూడా ఒక కొలిక్కి రావాల్సినటువంటి అవసరం ఉందండి. అయితే భారతదేశానికి సంబంధించి కనుక చూస్తే ట్రంప్ ఇప్పటి వరకు భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ, వ్యతిరేకంగా మాట్లాడడం కానీ అలాంటివి ఏం చేయలేదు. ఎలక్షన్ టైంలోనూ చేయలేదు, తను గెలిచినాక చేయలేదు, మొదటి రోజు కూడా ఏం మాట్లాడలా ఇండియాకు వ్యతిరేకంగా. అలాగే మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. మన జైశంకర్ గారు దాదాపు ఫ్రంట్ రోలో కూర్చున్నారు. అమెరికా అధ్యక్షుడు donald trump ఆయన ప్రమాణ స్వీకారం చేసే టైంలో మీరు చూడాలి, ఈ ఫారిన్ డెలిగేట్స్కి వీళ్ళందరికీ ఇచ్చినటువంటి ఆ లైన్స్ మీరు చూస్తే అందులో ఫ్రంట్ రోలో జైశంకర్ గారిని కూర్చోబెట్టారు. జైశంకర్ విడిగా కూడా డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడారు. నరేంద్ర మోదీ గారు ఉత్తరం ద్వారా పంపినటువంటి అభినందనలను, లెటర్ను donald trump చేతికిచ్చారు మన జయశంకర్ గారు. అంతేకాకుండా నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు, నా ప్రియమిత్రుడు డొనాల్డ్ ట్రంప్కు అభినందనలు, రెండు దేశాలకు ప్రయోజనం కలిగించేందుకు, ప్రపంచం యొక్క భవిష్యత్తును మెరుగ్గా తీర్చిదిద్దేందుకు మరోసారి డొనాల్డ్ ట్రంప్తో కలిసి పనిచేయడానికి నేను చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాను. ఆయన పదవీ కాలం సాఫీగా సాగాలి అని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ ట్వీట్ పెట్టారు. ఇక మొత్తానికైతే మొదటి రోజును ఉత్తర్వుల మీద ఉత్తర్వులు జారీ చేస్తూ వలసల మీద ఉక్కు పాదాన్ని మోపాలి అన్న ఉద్దేశ్యంతో పనిచేస్తూ మెక్సికో సరిహద్దుల్లో మరికొన్ని సైనిక దళాలను మోహరించాలి అన్నటువంటి కోణంలో అమెరికన్ సైన్యాన్ని ముందుకు కదిలించడానికి ప్రయత్నం చేస్తూ ఇట్లా రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ రచ్చ అయితే సృష్టించాడు మొట్టమొదటి రోజు donald trump. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.